Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇండియన్ సినిమా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేశారు pan India rebel star Prabhas. కల్కి సినిమా టికెట్ సేల్స్ బుకింగ్స్ లో బుక్ my షోలో ఓ రేర్ ఫీట్ ను అచీవ్ చేశాడు. ఇక నాగి డైరెక్షన్ లో ప్రభాస్ చేసిన కల్కి movie online ticketing platform book my షోలో ఇప్పటి వరకు twelve point one five plus మిలియన్ల టికెట్ సేల్స్ జరిగాయని రిపోర్ట్. అయితే ఈ నెంబర్ను ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా అందుకోలేదు. దీంతో ప్రభాస్ కల్కి మూవీ బుక్ my షోలో ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసినట్టయింది. ఇక ఈ సినిమా తర్వాత twelve point zero one million ticket సేల్స్తో షారుఖ్ జవాన్ ఉంది. After triple R Koratala Siva డైరెక్షన్లో దేవరగా వస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు కోలీవుడ్ లో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. దేవర రిలీజ్ డేట్ సెప్టెంబర్ ఇరవై ఏడునే కార్తీక్ మోస్ట్ అవైటెడ్ మూవీ మెయ్య జగన్ ను రిలీజ్ చేస్తున్నట్టు ఆ మూవీ మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ బయటికి వచ్చింది. ఈ మూవీతో పాటే Jayam Ravi brother Kevin bloody beggar సినిమాలు కూడా సేమ్ డేట్ రిలీజ్కు రెడీ అవుతున్నాయి. దీంతో దేవరకు కోలీవుడ్లో థియేటర్లు దొరకడం కాస్త కష్టమే అనే టాక్ ఇప్పుడు కోలీవుడ్లోనే వస్తుంది. పాన్ ఇండియా సెగ్మెంట్లో కన్నప్ప సినిమా చేస్తున్నా అంటూ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ సినిమాపై ఓ రేంజ్లో వర్క్ చేస్తున్న విష్ణు తాజాగా ఓ బిగ్ హింట్ ఇచ్చారు. తన మోస్ట్ అవైటెడ్ కన్నప్ప మూవీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అంటూ ఓ ట్వీట్ చేశారు. అయితే ఇదే నెలలో icon star Allu Arjun Pushpa two కూడా రిలీజ్ కానుండడంతో విష్ణు బన్నీకి సూటి పెట్టాడా ఏంటి అనే కామెంట్ నెట్టింట ఫన్నీగా వస్తుంది. దానికి తోడు icon star Pushpa two, Vishnu Kannappa ఒకే రోజు రిలీజ్ అయితే what next అనే క్వశ్చన్ మార్క్ కామెంట్ కూడా నెటిజన్స్ నుంచి ఫన్నీగా వస్తుంది. హీటెడ్గా సాగిన ఏపీ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆఫ్టర్ రిజల్ట్ జరిగిన సక్సెస్ సెలబ్రేషన్స్లో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుల్లో కుర్తా పైజామాలో, ఆ తర్వాత వారాహి దీక్ష వస్త్రాల్లో కనిపించిన పవన్ చాలా రోజుల తర్వాత స్టైలిష్ లుక్ లో కనిపించారు. బ్లాక్ షర్ట్, కాఫీ కలర్ ప్యాంట్లో స్టన్నింగ్ గా అనిపించారు. తన భార్య అన్నా లెజ్నోవాతో కలిసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఫ్లాష్ అయ్యారు. ఈ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు జనసేనాని. బన్నీ సుకుమార్ల మధ్య గొడవలు జరిగాయని ఆ కోపంతో పుష్ప టూ సెట్స్ నుంచి బన్నీ వాకౌట్ చేసి ఫ్యామిలీతో ఫారెన్ టూర్ వెళ్ళిపోయాడని తలా తోకలేని రూమర్స్ గత రెండు రోజులుగా వినిపిస్తూనే ఉన్నాయి, నెట్టింట కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ రూమర్స్ కు తాజాగా అడ్డుకట్ట వేసింది బన్నీ టీం. బన్నీకి సుకుమార్కు మధ్య ఎలాంటి గొడవలు లేవని, వారిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పింది. షూటింగ్లో గ్యాప్ దొరకడం, వారి వ్యక్తిగత పనులను ఫినిష్ చేయాల్సి రావడంతో సుకుమార్ యుఎస్, బన్నీ యూరోప్కు వెళ్లారని చెప్పింది. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లో పుష్ప టూ డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతుందంటూ కన్ఫర్మ్ చేసింది బన్నీ టీం. తనపై లావణ్య పెట్టిన కేసులో విచారణకు హాజరు కావాలంటూ నార్సింగ్ పోలీసులు పంపిన నోటీసులపై హీరో రాజ్ తరుణ్ రియాక్ట్ అయ్యారు. తాను విచారణకు హాజరు కాలేనంటూ తన లాయర్ ద్వారా పోలీసులకు వివరణ పత్రాలను పంపాడు. ఇక ఆ పత్రాలను పరిశీలించిన పోలీసులు మరోసారి రాజ్ తరుణ్కు నోటీసులు ఇచ్చేందుకు రెడీ అవుతున్నట్టుగా సమాచారం.
ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ సినిమాలతో బిజీగా ఉన్న జాన్వీ కపూర్ అస్వస్థతకు గురయ్యారు. చెన్నై ఎయిర్పోర్ట్లో తిన్న ఫుడ్ కారణంగా తీవ్ర కడుపు నొప్పితో రిలయన్స్ ఆసుపత్రిలో చేరారు. మరో రెండు రోజుల్లో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతారని జాన్వీ కపూర్ తండ్రి బోనీ కపూర్ మీడియాతో చెప్పారు. ఫుడ్ పాయిజన్ కారణంగానే తన కూతురు ఆసుపత్రిలో చేరినట్టు క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే జాన్వీ హాస్పిటల్లో చేరారన్న న్యూస్తో ఆమె ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. గెట్ వెల్ సూన్ జాను అంటూ నెట్టింట హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. అందరి ట్వీట్లు ఒక ఎత్తు అయితే ఆర్జీవీ ట్వీట్లు మరొక ఎత్తు అనే కామెంట్ నెట్టింట ఉండేది నిన్న మొన్నటి వరకు. కానీ ఈ కామెంట్ను తన ఫన్నీ అండ్ ఫ్రాంక్నెస్ ట్వీట్లతో తన వైపు మళ్లించుకున్నారు జగపతి బాబు. రీసెంట్ డేస్లో చిత్ర విచిత్రమైన ట్వీట్లకు కేర్ ఆఫ్గా మారిన ఈ స్టార్ ఇప్పుడు కూడా అలాంటి ట్వీట్ ఒకటి చేశారు. తను క్యాసినోలో తీసుకున్న ఫోటో ఒకటి తన ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసిన జగపతి బాబు సిగ్గు శరం లేని వాడినని దిగులు పడను, కానీ మీరు చెబితే పడతాను అంటూ ఆ ఫోటోకు క్యాప్షన్గా రాసుకొచ్చారు. తన ట్వీట్తో ఆ ట్వీట్లోని తన రాతతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ స్టార్. నటీనటుల్ని ట్రోల్ చేసే వారిని ఉగ్రవాదులుగా పరిగణిస్తామని హెచ్చరించింది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. యూట్యూబర్లపై డీజీపీకి ఫిర్యాదు చేసిన తర్వాత మీడియాతో మాట్లాడిన మా ప్రతినిధులు శివబాలాజీ, రాజీవ్ కనకాల ఇదే విషయాన్ని చెప్పారు. అంతేకాదు, ఆన్లైన్ ట్రోలింగ్ చేస్తున్న రెండు వందల యూట్యూబ్ ఛానళ్లపై కంప్లైంట్ చేశామన్నారు. ఇప్పటికే ఇరవై ఐదు ఛానళ్లు బ్యాన్ చేయించామని చెప్పారు. యాక్టర్స్ పై ట్రోల్ చేస్తే అసలు సహించేది లేదని యూట్యూబర్లను హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక వీడియో వైరల్ అవుతూనే ఉంటుంది. అందులోనూ అందాలు ఆరబోసే హీరోయిన్ల వీడియోలు మాత్రం అందరి అటెన్షన్ను గెయిన్ చేస్తూ నెట్టింట సంచలనంగా మారుతుంటాయి. ఇప్పుడు ఊర్వశి రౌతెలా బాత్రూమ్ వీడియో ఒకటి కూడా అలా సంచలనమవుతోంది. అయితే ఈ వీడియో నిజంగా లీక్డ్ వీడియోనా లేక ఏదైనా మూవీ ప్రమోషన్ కోసం తనే వదిలిన వీడియోనా అనేది పక్కకు పెడితే ఈ వీడియో మాత్రం ఇప్పుడు త్రూఅవుట్ సోషల్ మీడియా తెగ తిరుగుతోంది. ఈ అమ్మడి ఇమేజ్ను డ్యామేజ్ చేస్తోంది.